మహిళల భద్రతపై మంత్రి seethakka సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. మహిళల్లో ఉన్న అభద్రతా భావాన్ని పోగొట్టేలా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని చెప్పారు. మహిళలకు రక్షణ, సామాజిక భద్రత కల్పించేలా తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. శిక్ష, శిక్షణ ఏకకాలంలో అమలైతేనే క్రైమ్ రేట్ తగ్గుతుందని చెప్పారు. మహిళల మీద దాడులు జరిగితే సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని వివరించారు. అమ్మాయిలు, మహిళలను గౌరవించేలా ప్రజల్లో అవగాహన పెంచుతామని మంత్రి వెల్లడించారు. మహిళలపై హింస పెరగటానికి డ్రగ్స్, గంజాయి కూడా కారణమని చెప్పారు. వాటి కట్టడి కోసం ఇప్పటికే తమ ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టిందని seethakka తెలిపారు.
సేఫ్టీ అంటే not only women సేఫ్టీగా ఉండడం, అవతల వాళ్ళు కూడా ఆ, ఎలా రూఢి అంటే లే- వాళ్ళ బిహేవియర్స్ కూడా ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనే దాని అవేర్నెస్ కూడా మనకు చాలా అవసరం. అది ఇప్పుడు అందరిలో డిస్కషన్ వచ్చేది అదే. మహిళల సేఫ్టీ గురించి మనం చాలా ఆలోచిస్తాం. ఉమెన్ సేఫ్టీ అంటే not only women సేఫ్టీగా ఉండడం.